హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సంక్రాంతి సెలవులు ప్రకటించిన రెండు తెలుగు రాష్ట్రాలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే తెలుగు రాష్ట్రాలకు సంక్రాంతి సెలవులు ప్రకటించారు ప్రభుత్వాలు. అయితే ఎన్ని రోజులు ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సెలవులపై కాస్త గందరగోళం ఏర్పడింది. అయితే ఎట్టకేలకు ప్రభుత్వాలు సెలవులపై క్లారిటీ ఇచ్చేశాయి. విద్యార్థులకు సెలవులే సెలవులు రానున్నాయి. ఇక మరి ఏపీ, తెలంగాణలో స్కూల్స్, జూనియర్ కాలేజీలకు ఎన్ని రోజులు హాలిడేస్ అయితే ఉన్నాయి, ఎప్పుడెప్పుడు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇక తెలంగాణలోని స్కూళ్లకు ఈ నెల 11వ తేదీ నుంచి 17వ తేదీ వరకు అయితే సెలవులు ఇచ్చారు. ఇక జూనియర్ కాలేజీలకు జనవరి 11 నుంచి 16 వరకు. ఇక ఆంధ్రప్రదేశ్లోని స్కూల్స్కు ఈ నెల 10 నుంచి 19 వరకు సెలవులు ఇచ్చారు. ఇక క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్కు జనవరి 11 నుంచి జనవరి 15 వరకు, అలాగే జూనియర్ కాలేజీలకు జనవరి 11 నుంచి జనవరి 17 వరకు ప్రకటించినట్లు తెలుస్తుంది. ఈ పరంగా రెండు తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు వచ్చే వారం అంతటా సెలవులే సెలవులు ఉండనున్నాయి. అటు సంక్రాంతికి సొంతూరు వెళ్లే వారికి స్పెషల్ ట్రైన్స్ కూడా ప్రకటించింది సౌత్ సెంట్రల్ రైల్వే. సంక్రాంతి రద్దీని దృష్టిలో ఉంచుకొని మరో 52 అదనపు రైళ్లను నడపనున్నట్లుగా దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. సికింద్రాబాదు, చర్లపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్ల నుంచి కాకినాడ, తిరుపతి, నర్సాపూరు, శ్రీకాకుళం ప్రాంతాలకు ఈ రైళ్లను నడపనున్నట్లు క్లారిటీ ఇచ్చింది. ఆయా ప్రాంతాలకు 6 నుంచి 18వ తేదీ వరకు ఈ ట్రైన్లు అందుబాటులో ఉంటాయని వెల్లడించింది. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది అధిక సంఖ్యలో స్పెషల్ ట్రైన్లను నడుపుతున్నట్లు స్పష్టం చేసింది రైల్వే శాఖ.